హాయ్ అండి అందరికీ. ఈరోజు మనం శుక్రవారం రోజు వేసుకునే పద్మ ముగ్గుని నేర్చుకుందాము. ఇది చాలా ఈజీగా సింపుల్గా ఉంటుంది. చుక్కలు అయితే నేను వీడియోలో చూపించిన విధంగా పెట్టండి. తర్వాత నేను ముగ్గు ఎలా వేస్తున్నానో చూసి మీరు వేయండి. ఇది చాలా ఈజీగా ఉంటుంది. ముగ్గు వేయరాని వాళ్ళు కూడా వేసేలాగా ఉంటుంది. అందరూ వీడియోని తప్పకుండా పూర్తిగా చూడండి. అలాగే సైడ్ ముగ్గులు కూడా వేశాను, అవి కూడా నేర్చుకోండి, చాలా బాగుంటాయి. సైడ్ ముగ్గు వల్లనే మనం వేసిన ముగ్గుకి అందం వస్తుంది. వీడియోని పూర్తిగా చూసి ప్లీజ్ ఒక లైక్ చేయండి, అలాగే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.